హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. ఆ ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మిర్యాలగూడ మార్కెట్ లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి మంగళవారం ప్లస్ శనివారం రెండు రోజులు జరుగుతుంది. తెలంగాణ నల్గొండ జిల్లా మిర్యాలగూడ మార్కెట్. వర్షం పడుతుందండి, వీడియోస్ అయితే అన్ని రాకపోవచ్చు వర్షం కారణంగా, అంత ఫీల్ అయిపోతున్నా. అసలు రేట్లు కూడా ఎవరు చెప్పట్లేదు ఇవాళ. ఈ సంత టైమింగ్స్ వచ్చేసి పది పదిన్నర నుంచి సాయంత్రం నాలుగు గంటల దాకా ఉంటుందంట. ఇవాళ మేకపోతులు, ఈ వీడియోలో వచ్చేసి మేకపోతుల రేట్లు ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. చూడండి, నేను పెద్ద లెంతీగా అయితే ఏం చూపించనండి, ఎందుకంటే వర్షం బాగా పడుతుంది. నేను కూడా ఫోను ఫోన్ ఒకటి తడుస్తుంది, నేను తడుస్తున్నా. ఎందుకు కొన్ని బయట ఉన్నాయి, కొన్ని కొన్ని చెప్పిన వాటి వరకు ఒక నాలుగు కట్టలు చూపిస్తా. చిన్న షార్ట్ లెంత్ వీడియో టైప్ లో ఒక ఐదు నిమిషాల లోపు వచ్చేటట్టుగా చూపిస్తా. మార్కెట్ ఎట్లా ఉంది ఏంటి అనేది మీకు ఏమన్నా అర్థమైతే కామెంట్ చేయండి. ఓకే, మాక్సిమం తెలిసేటట్టుగా చూపిస్తా. ఈ కట్ట చూడండి, అయిపోయిందా ఇది? తెలియదు. బేరం అయితే ఇప్పుడు దా జరిగింది, అయిందో కాలేదో పక్కకు తోలుతున్నారు. పెద్ద సైజు మేకపోతులు, లైవ్ వెయిట్ వచ్చేసి ముప్పై కేజీల దాకా వస్తాయండి ఇవి. ముప్పై నుంచి ముప్పై రెండు దాకా వచ్చినా కూడా ఆశ్చర్యం, పెద్ద సైజు.
లెక్కేసుకో ఆగరా.
అయిపోయిందా బాబాయ్? అయితుందా?
పోతు బాబాయ్ పోతి తను.
ఇది వచ్చేసి ఇరవై రెండు వేల ఐదు వందలు. ఎంత చెప్పారండి వాళ్ళు చెప్పడం? వాళ్ళు చెప్పడం ఎంత చెప్పారు? ఎంత వాళ్ళు ఎంత చెప్పారు?
ఇరవై ఆరు ఇరవై ఎనిమిది వేలు చెప్పారు.
ఇరవై ఆరు వేలు చెప్పారు, ఇరవై ఎనిమిది వేలు చెప్పారు. మీరు ఇరవై రెండు వేల ఐదు వందలు ఫైనల్ అయిపోయింది.
ఇరవై తొమ్మిది ఇరవై ఐదు వేల రెండు వందలు.
ఇరవై ఐదు వేల రెండు వందలు, ఇరవై ఐదు వేలకు కాదండి, ఇరవై ఐదు వేల రెండు వందలు ఫైనల్ అయింది. ఎన్ని మేకపోతులు?
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది. ఇరవై ఎనిమిది మేకపోతులు. అదే ఇరవై ఎనిమిది మేకపోతులు వచ్చేసి ఇరవై రెండు వేల ఐదు వందలకు ఫైనల్ అయిపోయిందంటండి. వాళ్ళు తీసుకున్నారు, ఆ టవల్ ఈయన తీసుకున్నారు. ఇంకా వచ్చేసి వర్షం, ఈ వర్షం నన్ను చంపుతుంది. ఇప్పుడు మాక్సిమం కొనుగోలు అయినాయి. ఇక్కడ ఒకటి బేరం జరుగుతుంది, అది కూడా చూసేసి వెళ్దాము. ఈ మేకలు అంటండి ఇరవై నాలుగు శాలతీలు మేకలు. ఇవి కూడా శాలతీలు లెక్కేనా? మరకల్లో కూడా అవి కూడా శాలతీలు లెక్క, చిన్న సైజులు ఉన్నాయి. ఇదిగోండి. ఏం చెప్పారు మొత్తం కలిపి?
రెండు లక్షల నలభై వేలు.
రెండు లక్షల నలభై వేలు. వాళ్ళు ఎంత అడిగారు?
లక్ష ఎనభై అడుగుతుంది.
లక్ష ఎనభై. రెండు లక్షల నలభై వేలు చెప్తే లక్ష ఎనభైకి వాళ్ళు అడుగుతున్నారంట. ఇక్కడ కొంచెం పెద్ద కట్టలు ఉన్నాయి, అడుగుదాం. అదిగోండి అక్కడ ఉన్నాయి.
ఎన్ని తీసుకొచ్చారు మేకపోతులు?
ముప్పై.
ముప్పై. ఏం చెప్తున్నారు జత చెప్పడం?
మీరు ఏడియాలు తీయటానికి.
ఈ కట్ట రేటు చెప్పరంట, రేటు చెప్పట్లే. వర్షం ఎక్కువైపోయింది. వర్షం.
యూట్యూబ్లో పంపించట.
అవి మరకలుగా మేకలా?
మేకలు అది కూడా ఏటలు కావా?
ఎంతంట?
ఏం అడుగు ఆమెకి.
ఎంత చెప్పారమ్మా? ఆ
చెప్పు రేటంటే చెప్పు. ఇరవై ఒక్క వేలు చెప్తున్నా.
అది వేరే వాళ్ళు ఏమో రేటు చెప్పింది, చివి తీయి అన్నారు. ఆమె ఏమో నేను చెప్పను అంటుంది. ఇది సేల్స్ జరిగిపోయినట్టున్నాయి. కొన్నారా ఇవి?
అయిపోయింది.
అయిపోయినాయా? మీరు కొన్నారా? ఎంత కొన్నారు?
లక్ష పదివేలు. ఎన్ని సంతలే?
ఎన్ని శాలరీలు మొత్తం?
పదహారు.
పదహారు. మొత్తం పోతులేనా మరకలా?
మొత్తం పోతులే.
మొత్తం పోతులే, మొత్తం పో మొత్తం పోతులేనంట.
యూట్యూబ్ ఛానల్
ఎంత చెప్పారు అని చెప్పడం జత?
చెప్పడం జత పదహారు వేలు చెప్పారు.
పదహారు వేలు. మీరు కొన్న రేటు జత ఎంత పడ్డది?
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు. పదహారు వేలు చెప్తే పద్నాలుగు వేలకు ఫైనల్ అయిపోయిందండి. మేకపోతులు లోడ్ వేస్తున్నారు. చిన్న పిల్లలు ఉన్నాయి ఇక్కడ, నాలుగే ఉన్నాయి. ఇక్కడ పెద్ద సైజు మేకపోతులు ఉన్నాయి. ఏం చెప్తున్నారు ఇవి? బేరం జరుగుతుంది, చూద్దామా? బేరం జరుగుతుంది.
మూసుకొని అరవై మూడు వేలు అంటే
ఎంత చెప్పారు వాళ్ళు? మీరు ఎంత చెప్పారండి? ఐదు మేక
ఏం చెప్పినా?
ఐదు మేకపోతులు అరవై ఎనిమిది వేలు చెప్పారంట.
అరవై ఎనిమిది.
ఇందాక స్టార్టింగ్ లో ఇది అరవై వేలకు అడిగారండి, ఆగిపోయింది.
అరవై ఎనిమిది ఐదే కదా.
అరవై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు, మళ్ళీ వచ్చారు. ఇక్కడ చిన్న సైజు పిల్లలు ఉన్నాయి. కొన్నారా? ఈ సేల్స్ జరిగిపోయినాయి అంట. ఎంత కొన్నారు ఏంటనేది ఒకసారి అడగండి. ఎన్నండి మొత్తం? ముప్పై. ఎంత చెప్పారు వాళ్ళు చెప్పడం?
పదివేలు కొనకు జత పదివేలు
జత పది. మీరు కొన్న రేటు జత పదివేలు. వాళ్ళు ఎంత చెప్పారు?
పదమూడు పద్నాలుగు చెప్పు.
పద్నాలుగు వేలు. జత పద్నాలుగు వేలు చెప్తే పదివేలు పడ్డాయి అంట. కట్ట కట్ట తీసుకుంది.
సింగల్ సింగల్ ఆరొక ఐదు ఆరొక ఆరు
ఆడొక ఐదు ఆడొక ఐదు కొన్నారా? ఆడకొన్ని ఆడకొన్ని తీసుకున్నారంట. యావరేజ్ మొత్తం మీద జత పదివేలు పడ్డది. అంటే చిన్నవి ఉన్నాయి పెద్దవి ఉన్నాయండి, అన్ని కలిసి జత పదివేలు పడ్డది.
అన్ని కలిసి.
వర్షం పడుతుంది అక్కడ ఒకటి పక్క. రేట్లు చెప్పట్లే వాళ్ళు, ఉరుకులు పెట్టడమే సరిపోతుంది. లోపలికి ఎక్కిచ్చారు కొన్ని, ఎక్కించి ఇందాక దింపారు. ఇది సేల్స్. ఆరు వేలున్నర.
ఆరున్నర.
మీరని చెప్పారు?
ఏడున్నర చెప్పు.
ఏడున్నర చెప్తే ఆరున్నరకు అడుగుతున్నారా? ఈ ఐదు పిల్లలు ఒక్కొక్కటి ఏడు వేల ఐదు వందలు చెప్పారంట.
వీడియోలో.
ఆరు వేలకు అడిగారు. ఈ ఎంత చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం.
ఎన్ని ఉంటాయి?
పది.
పది. ఎంత చెప్పినావు జత? ఇవి వచ్చేసి పది పది మేకపోతులు ఉన్నాయి. ఎంత చెప్పినావు ఇవి? పదిహేను వేల ఐదు వందలు. అడిగారా ఎవరైనా? పన్నెండున్నర. పన్నెండు వేల ఐదు వందలకి అడిగారంట. ఆగింది. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్ పన్నెండున్నర అయింది. వర్షం పడుతుంది, చూడాలి ఇక సేల్స్ చేసుకొని వెళ్తారో లేకపోతే ఇంటికి ఉట్టిగా వేసుకొని పోతారో. ఇక్కడ రేట్లు అయితే ఎవరు చెప్పట్లేరు. పెద్ద కట్టలు ఉన్నాయి, వాళ్ళని రేట్ చెప్పమంటే చెప్పట్లేదు. అందుకే చిన్న చిన్న శాలరీలు కాడికి వచ్చి. ఈ కొన్నారా అమ్మేటియా బాబాయ్? అమ్మే నేనా? ఏ రేట్ చెప్పారు ఇవి? జత పదమూడు వేలు. జత పదమూడు వేలు చెప్పారంట. చెప్పడం ఎనిమిది పోతులు ఉన్నాయి ఇక్కడ వచ్చేసి. పదమూడు వేలు చెప్తున్నారు అంతే. ఒకటి పక్క ఏదో బేరం జరుగుతుంది, చూద్దాం. అబ్బా ఏంది కొన్నారా? కొన్నారా అయ్యి? ఎంత పడ్డాయి? నాలుగు.
నాలుగు ఇది ఒకటే, అది మంది కాదు, అది కాదు.
ఇదొక్కటే అయ్యి మనవి కావా? ఇది ఎంత పడుతుంది?
ఏడున్నర పడుతుంది.
ఏడు వేల ఐదు వందలు. ఇవి ఈ రెండు పదకొండు వేలు అంటండి. అది ఏడు వేలన్నర, ఈ రెండు పదకొండు వేలు. వర్షం పడుతుందని లోపలికి ఎక్కించారు. ఇక్కడ వడ్లు ఉన్నాయి, లోపలికి వేసారు. ఎన్ని తెచ్చినావు? అమ్మినవా?
ఆ ఎనిమిది తెచ్చి వాళ్ళ మందం.
మందంగా ఉందా మార్కెట్? వర్షం ఆ వర్షం ఆ బయట ఆ వర్షం వర్షం పడుతుంటే ఇంక ఈడ ఏం కొంటారు జనాలు బురదకి. ఎనిమిది తీసుకొచ్చారు. ఎంత చెప్పారు?
నేను పదమూడు వేలు చెబుతున్నా.
పదమూడు వేలు. అడిగారా ఎవరన్నా?
అడుగుతున్నారు పదివేలు పదకొండు వేలు.
నిజంగా పదివేలకే అడిగారా? పదివేలకి అడిగారంట. ఇవి వచ్చేసి పదమూడు వేలు చెప్తే పదివేలకి అడుగుతున్నారని చెప్తున్నారు. ఎనిమిదే ఎనిమిది మేకపోతులు తీసుకొచ్చారు తేడా. ఇక్కడ వీళ్ళు ఎందుకు ఎంత చెప్పారు చిన్న ఇవి? ఎంత చెప్పారు?
పదమూడు వేలు.
పదమూడు వేలు జత. అమ్మిన వైపేనా? అమ్మలేదంట. ఏమి తెచ్చినవన్నీ కింద ఉంటే తడుస్తున్నాయి అని చెప్పేసి పైకి ఎక్కించారు గదిలోకి. ఎన్ని ఉంటాయి మొత్తం ఇవి? పద్దెనిమిది. పద్దెనిమిది పదమూడు వేలు చెప్తున్నారు చెప్పండి. అమ్మింది మీరా? ఎన్నివి?
పదకొండు పిల్లలు.
పదకొండు పిల్లలు. ఎంత పెద్ద అవుతుందా?
అమ్మింది. మీరేం చెప్పారు?
మేము అమ్మింది
మీరు పదకొండు వేల రెండు వందలకి అమ్మారు. చెప్పడం ఎంత రేటు చెప్పారు?
పదమూడున్నర.
పదమూడున్నర చెప్తే పదకొండు వేల రెండు వందలకు రేటు జరిగిపోయినాయి అంట. ఈ సైజులు మొత్తం కూడా ఒకటే సైజులు ఉన్నాయి లేండి. కట్టలో నుంచి లాక్కున్నారా? ఇవేనా తెచ్చినాయనా?
ఇయ్యే తెచ్చి.
తెచ్చినాయి తెచ్చినాయి అంట. వీళ్ళు కొన్నారు. అదే అమ్మిన వాళ్ళు వీళ్ళు. కొన్నది ఎవరండి? కొన్నది కొన్నది ఏంటంట. ఇంకా మార్కెట్ అయితే పెద్దగా ఏం లేదు. చూపిద్దామన్నా బయట వర్షం పడుతుంది, రేట్లు చెప్పట్లేదు కాబట్టి మీకు బోర్ కొట్టింది. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.